రైతులందరికీ ఈరోజు మనం వీడియో ఏంటంటే మీరు తమ్లైన్ చూసే ఉంటారు, పచ్చదోమ పచ్చదోమ గురించి, అలాగే రసం పీల్చే పచ్చదోమతో పాటు రసం పీల్చే పురుగులు మనకు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, ఏ మందులు కొట్టినట్లయితే మనకు ఈ పచ్చదోమ అనేది పోతూ ఉంది. దానివల్ల పచ్చదోమ వల్ల ఏమవుతుందంటే ఆకు అనేది ముదురుకపోతుంది. ఈ చుట్టుపక్కల ఎక్కడైతే ఈ కాండం ఉందో ఇక్కడ రసం పీల్చడం వల్ల ఆకు అయితే ఇట్లా దగ్గరకు అవుతుంది. అలాగే ఈ ఆకు అనేది చి ఈ చిగురు ఈ రౌండ్గా వచ్చేసి మనకు ఆ పసుపు రంగులోకి మారిపోతుంది. అక్కడ మనకు వాడిపోయినట్టు అవడం అయితే జరుగుతుంది. మొక్క అనేది గ్రోతింగ్ అనేది ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి మెయిన్గా వచ్చేసి ఇప్పుడు పూత సమయం ఉంది కాబట్టి పూత కూడా పూత దగ్గర మనకు రసం పీల్చినట్లయితే అక్కడ పూత కూడా రాలిపోవడానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. నైట్ కూడా వర్షము చాలా మంచిగా పడింది, చాలా ఏరియాలో కూడా పడింది వర్షము. ఎందుకంటే కరెక్ట్ సమయంలో ఇప్పుడు పూత సమయంలో కాబట్టి వర్షం మంచిగా అయితే పడడం అయితే జరిగింది. కాబట్టి ఈ సమయంలో మనం పచ్చదోమకు అలాగే ఈ పూతకు సంబంధించిన మందులు పిచికారీ చేసుకున్నట్లయితే మంచిగా కాత కాపు సెట్ అయినట్లయితే దిగుబడి అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా వచ్చేసి చూడండి, మీరు ఏ మందులైనా కొట్టండి, దాంట్లో పాటు ఈ ఆగ్రో ఆగ్రో నైంటీ ప్లస్ అనేది ఖచ్చితంగా కలుపుకోండి. ఎందుకంటే ఆ వర్షాలు మంచిగా పడుతున్నాయి కాబట్టి వర్షాలు మనం కొట్టిన మందు మొక్క హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలన్నా మనం మామూలుగా ఇది కలుపుకోకుంటే ఏమవుతుందంటే మనం కొట్టే మందు వచ్చేసి కింద వర్షం పడినప్పుడు కానీ సగం కింద పడిపోతూ ఉంటుంది, వాటరు ఆకు పట్టుకుంటలేదు. ఇది గమ్ములాగా స్టిక్కర్లా స్ప్రెడ్డర్ లాగా పనిచేస్తుంది కాబట్టి మూడు రకాలుగా పనిచేస్తుంది. కాబట్టి ఇది అగ్రో నైంటీ ప్లస్ అనేది మీరు స్ప్రే చేసుకోండి మంచిగా. మీకు ఒక రైతు మామూలుగా ఒక రైతు తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే తీసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనం ఇరవై లీటర్ల పంపుకు రెండు వందల పంపుల వరకు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. మామూలుగా ఒక చిన్న రైతుకు ఒక సంవత్సరానికి పనిచేస్తుంది. ఇది తక్కువ ఖర్చులో అధిక దిగుబడి ప్రతి ఒక్క మందులో కలుపుకోవచ్చు అండి. ఇది చాలా మంది అప్సైడ్ తీసుకుంటున్నారు, అప్సైడ్ కూడా తీసుకో వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే సేమ్ పనిచేస్తుంది, దానికంటే కొద్దిగా సూపర్గా ఇది పనిచేస్తుంది అగ్రో నైంటీ ప్లస్ అనేది. అప్సైడ్ అనేది మీకు పన్నెండు వందల ముప్పై రూపాయలకి వస్తు దొరుకుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు లీటర్ వచ్చి అప్సైట్ ఎనిమిది లీటర్ వచ్చేసి పన్నెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇది లీటర్ వచ్చేసి మీకు ఎనిమిది వందలే ప్లస్ రెండు వందల అదనపు ఛార్జెస్ ఉంటుంది. అంటే మీకు ఒక రెండు మూడు తీసుకున్నా కూడా రెండు వందల కేవలం రెండు వందల రూపాయలనే మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక దానిపైన మీకు నాలుగు వందలు సేవ్ అవుతుంది, నాలుగు వందల రూపాయలు సేవ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇది మన ఇండియన్ బ్రాండు, రైతులకు గుర్తు రైతులు గుర్తుపెట్టుకొని మన ఇండియా బ్రాండ్, అది వేరే దేశంది కాబట్టి రైతులకు మన దేశం ప్రోడక్ట్ని మనం వాడినట్లయితే మన దేశం కూడా డెవలప్ అవుతుంది, మనకు కూడా ఉపయోగపడుతుంది, పది మందికి ఉపాధి అనేది దొరుకుతుంది. మన ఈ కంపెనీ మనకు అగ్రో నైంటీ ప్లస్ వాడడం వల్ల ఏమవుతుందంటే మనము మంచిగా స్ప్రే వాడటం వల్ల మనకు కంపెనీకి ఇంత లాభం వచ్చినప్పుడు ఏమవుతుంది, అది వేరే దగ్గర మన దేశంలోనే ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ ఒక ఇన్వెస్ట్ పెట్టడం వల్ల పది మందికి ఉపాధి కలుగుతుంది. అదే వేరే దేశాన్ని ప్రోడక్ట్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ సంపాదన మొత్తం మనకి లాభం మొత్తం వేరే వాళ్ళ దేశంలో ఆ పెట్టుబడి పెడతాడు, అక్కడ డెవలప్ అవుతుంది. కానీ మన దేశానికి ఎలాంటిది ఉపయోగం ఉండదు. రైతుకు రైతుకు తెలియాలనే ఉద్దేశంతో దీని అగ్రో నైంటీ ప్లస్ గురించి చెప్తున్నాను. మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి చూడండి, మనకి ఇప్పుడు మెయిన్గా వచ్చేసి పచ్చదోమ. పచ్చదోమకు వచ్చేసి మన అందరికీ తెలిసిందే, ఓన్లీ పచ్చదోమ ఉన్నట్లయితే మనకు ఊలాల అనేది స్ప్రే చేసుకోండి. ఎకరాకు వచ్చేసి అరవై నుంచి డెబ్బై గ్రామ్స్ మీరు కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది. పచ్చదోమ అనేది కంప్లీట్గా పోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు ఆల్రెడీ మనం చెప్పడం పోయిన పోయిన నుంచి వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది చూడండి. మనకు ఆల్ క్లియర్, ఈ ఆల్ క్లియర్తో పాటు ఈ అష్టం ప్రైడ్ అష్టం ప్రైడ్ ట్వంటీ పర్సెంట్ ఎస్పీ, ఇది రెండు రూపం, ఇది ఈ ప్రైడ్ ఈ ఆల్ క్లియర్, ఈ రెండు కాంబినేషన్లో మీరు కూడా పిచికారీ చేసుకున్నట్లయితే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి, అలాగే గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ అన్ని రావడం అయితే జరుగుతుంది. ఈ కాంబినేషన్లో కూడా చాలా చక్కగా పనిచేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ స్ప్రేలో మనం ఆల్ క్లియర్ ఒకటే స్ప్రే చేయడం అయితే జరిగింది. మీరు ఒకవేళ రెండో స్ప్రే కూడా కొట్టాలనుకుంటే పచ్చదోమ, తెల్లదోమ ఇవన్నీ నల్లి అన్నీ గ్రోతింగ్ ఇంకా రాలేదనుకున్న వాళ్ళు మాత్రం ఈ ఆల్ క్లియర్ ప్లస్ ఈ ప్రైడ్ ఈ రెండు కాంబినేషన్లో కొట్టుకున్నట్లయితే మీకు అన్ని క్లియర్ అయిపోతాయి. మళ్ళీ ఇరవై రోజుల వరకు ఎలాంటి మందులు కొట్టుకునే అవసరం లేదు. ఇది ఒకటి, ఇది కూడా my best కాంబినేషన్గా చెప్పవచ్చు. నేను ఇప్పుడు ఈరోజు వర్షం పడింది కాబట్టి నాకు కూలీ దొరకలేదు. నేను రేపు ఇది ఈ ప్రైడ్ ప్లస్ ఈ ఆల్ క్లియర్ రెండు కాంబినేషన్లో స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో నేను తీసుకురావడం అయితే జరుగుతుంది. అలాగే మీకు డైఫోన్ మనకు ఇది వచ్చేసి ఓషిన్ ఓషిన్ కూడా దొరుకుతుంది పిఐ కంపెనీ వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇండోఫిల్ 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 కంపెనీ వాళ్ళది టోకెన్, ఇది కూడా బాగా పనిచేస్తుంది పచ్చదోమకు కానీ తెల్లదోమకు కానీ రసం పీల్చే పురుగులకి. ఈ రెండు కాంబినేషన్, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఊలలా కానీ లేదంటే ఊలలా కానీ లేదంటే స్వాల్ కానీ ఈ రెండు కా ఈ రెండిట్లో ఏదైనా ఒకటి స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకు మెయిన్గా వచ్చేసి ఇప్పుడు పూత సమయం ఉంది కాబట్టి పూత ఖచ్చితంగా మనం వాడుకోవాల్సి అయితే ఉంటుంది. పూతకైతే ఖచ్చితంగా వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మనం ఈ సంవత్సరం, నేను పోయిన సంవత్సరం పోయిన వీడియోలో చెప్పాను కదా, మా మా పొలంలో స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇది flower boon, flower boon ఇది ఎకరాకు వచ్చేసి మనకు ఈ లీటర్ వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉంటుంది. లీటర్ వచ్చేసి ఐదు వందల రూపాయలు రెండు ఎకరాలకు వస్తుంది. ఇది మనం కొట్టుకున్న ఈ రోజు కొట్టుకున్నామంటే మళ్ళీ పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి కాపు సెట్ అవుతుంది, కాయ సైజు కూడా మంచిగా వస్తుంది. ఫ్లవర్ అనేది డ్రాప్ కాదు, కొత్త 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 పూత కూడా రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది ఈ ఫ్లవర్ బూన్ అనేది. ఇది కూడా మీకు కావాలనుకుంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి, మీకు పంపించడం అయితే జరుగుతుంది. కేవలం ఐదు వందలకి రెండు ఎకరాలకు వస్తుంది. ఇది కూడా మనం మన వీడియోలో గత పోయిన వీడియోలో వీడియోలో కింద లింక్ ఇస్తాను, ఆ లింకులో చూడండి. మీకు కూడా ఖచ్చితంగా నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాతనే చెప్తాను ఏదైనా కానీ. ఇది మనం కూడా నెక్స్ట్ ఇది స్ప్రే చేస్తాను, ఆల్ క్లియర్ ప్లస్ అస్టమ్ ప్రైడ్ ప్లస్ ఇది ఫ్లవర్ బ్లూమ్, ఈ మూడు అయితే మనం ఈ కాంబినేషన్లో మన పంటకు వచ్చేసి నెక్స్ట్ ఈరోజు వర్షం పడింది కాబట్టి మనం రేపు అయితే, ఎందుకంటే మబ్బులు వర్షం వచ్చే సూచన ఉంది, మనం అందుకోసమే చేసిన పని కొద్దిగా పర్ఫెక్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఒక రోజు లేట్ అయినా పర్లేదు మంచిగా కొడదామనే ఉద్దేశంతో రేపైతే మీకు మళ్ళీ నేను స్ప్రే చేసేటప్పుడు వీడియో అయితే చేసి చెప్తాను. ఈ flower boon కానీ అగ్రో ప్లస్ కానీ allcler కానీ ఈ మూడు మీకు ఏదైనా ఏదైనా ఒకటి కావాలనుకో ఏది కావాలనుకున్నా ఆ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.